ఇప్పుడు ఆర్డర్స్ అయితే స్ట్రిక్ట్గా ఉన్నాయి. ఓకే, మీరు మీరు ఆధిపత్యం అయిపోయి అక్కడ గొడవ పెట్టుకోవద్దు. ఓకేనా? ఓకేనా? ఎక్కువ పెట్టుకోకూడదు. అదేవిధంగా ఫైర్కి సంబంధించి ఏవైతే సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలో అన్నీ తీసుకోవాలి. ఎక్స్టింగ్విషర్స్ కూడా పెట్టుకోమని చెప్తున్నారా?
సార్, ఫైర్ వాళ్ళతో మాట్లాడమని పెట్టుకున్నాను.
ఖచ్చితంగా ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోండి. నా షాప్కి ఏమి అనుకుంటే సరిపోదు, అక్కడ ఒకరి తగలబడిందంటే అన్ని తగలబడతాయి.
ఆ మూడను షాప్కి షాప్కి గ్యాప్ ఉండాలి సార్, అది కలిపి చేస్తాను సార్.
ఓకేనా? మీరు కలిపి వేయద్దు. ఓకే, డిస్టెన్స్ పాటించండి.
ప్లేస్ చాలా ఉంది.
మీ లైసెన్స్ ప్రకారం ఎంతైతే డిస్టెన్స్ పాటించమని పేర్కొన్నారో టీపీగూడూరు, ముత్తుకూరు, అదేవిధంగా పోర్టు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున. ముఖ్యంగా దీపావళి పండుగ అంటేనే టపాసులు కాల్చడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అధిక మొత్తంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే వాటి బారిన పడకుండా మనం పండుగని సక్సెస్ఫుల్గా చేసుకునే వాళ్ళు అవుతాం అన్నమాట. కాబట్టి అదేవిధంగా ఎవరైతే ఇల్లీగల్గా సేల్ కానీ అదేవిధంగా స్టాక్ కానీ పెట్టుకుంటే వారి పట్ల మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ముత్తుకూరు మండలంలో 6 షాపులు టెంపరీ లైసెన్స్ మీద ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. టెంపరీ లైసెన్స్ ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దాంట్లో భాగంగానే వాటర్ సోర్స్ ఏర్పాటు చేసుకోవడము, అదేవిధంగా ఇసుక డంపు ఏర్పాటు చేసుకొని ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అకస్మాత్తుగా ఏమైనా ప్రమాదం జరిగినా వాటి పట్ల ప్రాణ నష్టం కానీ అధిక నష్టం కానీ జరగకుండా మనం నివారించగలుగుకుంటాము. అదేవిధంగా షాప్ వాళ్ళు ఖచ్చితంగా ఎంతైతే స్టాకు రికార్డు ప్రకారం ఎంత స్టాక్ అయితే ఉండాలో అంత స్టాక్ మాత్రమే పెట్టుకోవాలి. అధిక మొత్తంలో స్టాక్ పెట్టుకున్న ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి జాగ్రత్తలు పాటించకపోయినా వారి పట్ల చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.